కలుగునుగాక. అతిక్రమములు. దేవుని స్తోత్రం. ఈరోజు ఈరోజు దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం. ఈరోజు వాక్య ధ్యానం ఈరోజు వాక్య ధ్యానము అతిక్రమము. యోహాను మొదటి రాసిన పత్రిక మూడో అధ్యాయం నాలుగో వచనంలో మనం చదువుకుంటే ఆజ్ఞ అతిక్రమము పాపము అని రాయబడింది. ఆజ్ఞ అతిక్రమము పాపము. ఆజ్ఞ అతిక్రమం పాపము. ఎన్ని ఆజ్ఞలు మనకున్నాయి? పైన ఆకాశం అందు కానీ, క్రింద భూమి ఎందు కానీ, భూమి కింద నేల ఎందు కానీ ఏ విగ్రహమనైనను ఏ రూపమైనను చేసుకొనకూడదు, సాగిలపడకూడదు, అలాగే మొరక్కకూడదు. ఆజ్ఞ. ఆ ఆజ్ఞ నువ్వు అతిక్రమించి ఒక రూపాన్ని ఏదైనా చేసుకొని సాగిలపడితే, పూజిస్తే అది ఆజ్ఞ అతిక్రమం. అలాగే అబద్ధం ఆడకూడదు ఆజ్ఞ. ఆ ఆజ్ఞ నీవు అతిక్రమించి సత్యానికి విరోధంగా అబద్ధం ఆడితే ఆజ్ఞ అతిక్రమం అవుతుంది. వ్యభిచరించకూడదు ఆజ్ఞ. నీవు ఆజ్ఞ అతిక్రమించి పరాస్త్రీతో వ్యభిచారం చేస్తే అది అతిక్రమము అవుతుంది. దొంగిలించకూడదు. నీవు పరాయి వాని సొమ్ము దొంగిలిస్తే, దొంగతనం చేస్తే అది ఆజ్ఞ అతిక్రమము గనుక పాపం అవుతుంది. అలాగే నీ పొరుగువాని సొమ్ము దేనినైనను ఆశింపకూడదని వాక్యము ఆజ్ఞ రాయబడింది. నువ్వు పొరుగువాని సొమ్ము ఆశిస్తే అది ఆజ్ఞ అతిక్రమం అవుతుంది. కాబట్టి ఆ ఆజ్ఞ అతిక్రమమే పాపము. ఈ విధంగా నీ తల్లిని తండ్రిని సన్మానించుమని ఆజ్ఞ. ఆ ఆజ్ఞ అతిక్రమించి తల్లిని తండ్రిని సన్మానించకుండా వారిని నీవు బాధ పెట్టిన ఎడల, త్రోసివేసిన ఎడల, పోషించకుండా, వారిని పరామర్శించకుండా, వారిని సంతోషపెట్టకుండా భూమి మీద నీ ఉండి నీ కళ్ళ ముందు తల్లి ఉన్నప్పుడు ఆమెను పట్టించుకోకుండా వదిలిపెడితే, వదిలేస్తే, చూడకుండా ఉంటే అది ఆజ్ఞ అతిక్రమము గనక పాపమవుతుంది. ఆజ్ఞ అతిక్రమం చేస్తే పాపం. అయితే ఈ అతిక్రమము నిన్ను నాశనం చేసిద్దని కూడా వాక్యం రాయబడింది. యెషయా గ్రంథం. ఆజ్ఞ అతిక్రమమే పాపము. ఈరోజు పాపం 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 అంటాం. పాపము ఎలా వచ్చింది మనిషి హృదయంలోకి? మనిషి చేసే పాపం ఏమిటంటే, దేవుడిచ్చాడు ఆజ్ఞలు, ఆ ఆజ్ఞలు పాటించమని ఇచ్చాడు, అనుసరించమని ఇచ్చాడు, ఆజ్ఞలను గైకొనమని దేవుడు ఆజ్ఞలు ఇచ్చాడు. ఈ భూమి మీద దేవుడిచ్చిన ఆజ్ఞల ప్రకారముగా మనిషి బ్రతకాలి. ఆ ఆజ్ఞల ప్రకారం మనిషి బ్రతకకుండా ఆజ్ఞలను అతిక్రమించాడు. ఆ అతిక్రమమే పాపము. కాబట్టి నువ్వు ఆజ్ఞలను అతిక్రమించి పాపం చేశావు. మనిషి పుట్టిన తర్వాత వయసు రాగానే మనిషి ఆజ్ఞలను అతిక్రమించి పాపంలో పడుతూ ఉన్నాడు. అబద్ధం ఆడకూడదని ఒక చిన్న మాట దేవుడు చెప్పాడు. అయితే పది సంవత్సరాల వయసు వచ్చిన పిల్లల నుంచి అబద్ధములాడి అతిక్రమిస్తూనే ఉన్నారు. నేను కూడా చిన్నప్పుడు అతిక్రమించాను, అబద్ధము ఆడి అతిక్రమించి పాపము చేశాను. ఇది చిన్నప్పుడు పది సంవత్సరాల నుంచి పిల్లలు కూడా బళ్ళో పిల్లలు కొడతారు. ఇంటికొచ్చి తెలిసినప్పుడు కొట్టి కూడా కొట్టలేదని అబద్ధం ఆడతారు. ఇంకా ఆజ్ఞ అతిక్రమమే పాపం. ఇలాగా అతిక్రమించి మానవుడు చిన్నప్పటి నుండి పాపంలో పడిపోయాడు. అయితే యెషయా గ్రంథంలో ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో మనం చదువుకుంటే, అతిక్రమించువారు అతిక్రమము చేయవారును పాపులును విశేషముగా నిశేషముగా నాశనమగుదురు. అతిక్రమము వల్ల నాశనమైపోతారు అని రాయబడింది వాక్యం. అతిక్రమము నువ్వు చేసే ఆజ్ఞ అతిక్రమించి నువ్వు చేసిన పాపం, ఆ అతిక్రమం వల్ల నాశనమైపోతారని వాక్యం రాయబడింది యెషయా గ్రంథం ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో. అతిక్రమం చేసేవారు ఏమైపోతారు? నాశనమైపోతారు. అంటే ఇప్పుడు మానవుడు ఆజ్ఞ అతిక్రమించాడు చిన్నప్పటి నుండే కాబట్టి ఈ మానవులు ఏమైపోతున్నారంటే నశించిపోతూ నాశనమైపోతూ ఉన్నారు. కారణము, మనిషి ఎక్కడ నాశనమైపోతున్నాడు అంటే ఆత్మ. మనిషిలో ఉన్న ఆత్మ నాశనమైపోతుంది. ఎక్కడ వారి మనుషుని ఆత్మ నాశనమైపోతుంది? ఎందుకంటే దేవుడు మనిషిలో ఆత్మ పెట్టాడు కదా. ఆత్మ ఏమైపోతుందంట? ఆజ్ఞ అతిక్రమం పాపము. ఆ అతిక్రమాల వల్ల మనుషుని ఆత్మలు ఆత్మలో నాశనమైపోతున్నాయి, నాశనమైపోతూ ఉన్నాయి. కాబట్టి ఆత్మలో నాశనమైపోకుండా ఉండాలంటే అతిక్రమం అసలు చేయకూడదు. అయినా అతిక్రమంలో పడిపోయారు మనిషి. మనిషి ప్రతి మనిషి అతిక్రమముతోనే పెరిగి పెద్దవుతూ ఉన్నాడు. ఇంకా అతిక్రమంలోనే బ్రతుకుతూ ఉన్నాడు. ఇంకా అతిక్రమంలోనే జీవిస్తూ ఉన్నాడు. అయితే నాశనం అయిపోతున్నాడు. అందుకే యేసు ప్రభు అన్నాడు, నశించిపోతున్న వారిని వెదకి రక్షించటానికి యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చాడని. నశించిపోతున్న ఆత్మలను రక్షించడానికి యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చాడు. నశించి ఎలా పోతున్నాడు? ఎలా నశ నాశనమైపోతున్నాడు? మనిషి ఆత్మ ఎలా నశించిపోతుంది? మనిషి ఎలా నాశనమైపోతున్నాడు అంటే ఆజ్ఞ అతిక్రమించాడు కాబట్టి వాడు నాశనమైపోతున్నాడు, వాని ఆత్మ నశించిపోతుంది. యెషయా గ్రంథం ఒకటి ఇరవై ఎనిమిదిలో చక్కగా చెప్పబడింది, అతిక్రమము చేయవారును నాశనమగుదురు. అలా వారి ఆత్మ నాశనమైపోతుంది. వారు నాశనమైపోతు అంటే అతిక్రమము చేసిన వారిని రక్షించటానికి, అతిక్రమము చేసిన వారిని యేసు ప్రభు రక్షించటానికి ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి మనందరము ఆజ్ఞలు అతిక్రమించాము, నాశనమైపోతున్నాము, మన ఆత్మ నశించిపోతుంది. అందుకే యేసు ప్రభు లోకానికి వచ్చాడు. అయితే ఈ యొక్క అతిక్రమాన్ని గురించి మనం ధ్యానం చేస్తున్నాము కాబట్టి అతిక్రమం చేస్తే అది ఎక్కడ దాచబడిందో కూడా రాయబడింది. చదువుకుందాము. యోబు గ్రంథము పద్నాలుగో అధ్యాయము పదిహేడవ వచనం ఇరవై ఏడవ వచనములో మనము చదువుకుంటే, యోబు గ్రంథము పద్నాలుగో అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని మనము చదువుకుంటే, పదిహేడవ వచనం, పద్నాలుగు అధ్యాయము పదిహేడవ వచనం. నా అతిక్రమము సంచిలో ముద్రించబడి ఉన్నది. అతిక్రమము సంచిలో ముద్రించబడింది. మానవుడు చేసిన ఆజ్ఞ అతిక్రమము సంచిలో ఏ విధంగా వస్తువులు దాచిపెట్టుకొని ఉంటారో, సంచిలో కూరగాయలు దాచిపెట్టుకుంటారు, వస్త్రాలు దాచుకుంటారు. అలాగే నీవు చేసిన అతిక్రమము సంచిలో భద్రముగా దాచబడిందంట. మరి మన అతిక్రమాలు ఎట్టున్నాయి? మనం చేసిన అతిక్రమాలు సంచిలో భద్రంగా దాచబడినాయి. యోబు గ్రంథము పద్నాలుగు అధ్యాయం పదవ వచనము చదువుకుంటే మన అతిక్రమాలు, నీ అతిక్రమాలు సంచిలో భద్రంగా దాచబడ్డాయి. ఈ అతిక్రమము పోదు, దాచబడి ఉంటది. అందుకని ఈ అతిక్రమాలను మనం పోగొట్టుకోవాలి. ఈ అతిక్రమాలు పోగొట్టుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు కూడా మన అతిక్రమములను తీసివేయటానికే పరలోకంలో నుంచి భూలోకానికి వచ్చాడు. యెషయా గ్రంథం మనము చదువుకుంటే యాభై మూడో అధ్యాయము పన్నెండవ వచనంలో రాయబడిన మాట, యెషయా గ్రంథం యాభై మూడు పన్నెండు వచనం, యాభై మూడో అధ్యాయం అంతా కూడా యేసు ప్రభు మన అతిక్రమములను తీసివేయటానికి వచ్చి ఆయన ఏ విధముగా మన అతిక్రమములు తీసివేయటానికి శ్రమ పడ్డాడో, మరణిస్తున్నాడో ఆ యాభై మూడో అధ్యాయం అంతా కూడా రాయబడి ఉన్నది. అయితే ఒక్క వచనాన్ని చదువుకుందాం, పన్నెండు. కావున గొప్పవారితో నేను అతనికి పాలు పంచిపెట్టెదను, గనుల్లో కలిసి అతడు కొల్ల సొమ్ము విభాగించుకొనును. ఏలయనగా మరణమునందున నొందునట్లు అతడు తన ప్రాణమును ధారపోజేసెను. మరణము నొందునట్లు అతడు తన ప్రాణమును ధారపోసెను. అంటే యేసు ప్రభు అతిక్రమించిన వారందరినీ రక్షించటానికి భూలోకానికి వచ్చి తన రక్తమును ధారపోసిన వాక్యం ఇది. అతిక్రమం చేసిన వారి కోసమే యేసు ప్రభు శిలువలో తన రక్తమును ధారపోజేశాడు, ప్రాణం పెట్టాడు. ఆ అతిక్రమము చేయువారిలో ఎంచబడిన వాడు ఆయన.
యేసు ప్రభు అతిక్రమించలేదు. ఎక్కడ ఆజ్ఞ? పదాజ్ఞలు ఉన్నాయి కదా. యేసు ప్రభు ఏ ఆజ్ఞ అతిక్రమించలేదు, కానీ ఆయన అతిక్రమం చేసిన వారిలో ఒకడుగా ఎంచబడ్డాడు. అంటే మన అతిక్రమములో యేసయ్య మీద వేసుకున్నాడు. అనేకుల పాపములను భరించుచు. కాబట్టి మన అతిక్రమాలను భరించాడు, అతిక్రమించు. కాబట్టి మన అతిక్రమాలు యేసు ప్రభు తీసివేయటానికి లోకానికి వచ్చాడు. నీ అతిక్రమములు తీసివేస్తాడు. అయితే నువ్వేం చేయాలో తెలుసా? సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము పదమూడవ వచనంలో వాక్యము రాయబడి ఉన్నది. అతిక్రమములు దాసిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టిన వాడు కనికరము పొందుకుంటాడు అని. కాబట్టి నీవు అతిక్రమాలు దాచిపెట్టుకోవద్దు. నేనే పాపం చేశాను అని నువ్వు దాచుకోవద్దు. నేనే పాపం చేశాను, నేనే పాపం చేశాను, నేనే పాపం చేశానని నీ అతిక్రమాన్ని దాచుకోవద్దు. నువ్వు అతిక్రమాన్ని దాచిపెట్టుకుంటే కనికరం పొందవు. నువ్వు అతిక్రమాన్ని దాచిపెట్టుకుంటే వర్ధిల్లవు. దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టు, అప్పుడు నువ్వు కనికరం పొందుకుంటావు. కాబట్టి అతిక్రమాలు దాచుకోవద్దు, ఆ అతిక్రమాలను పోగొట్టుకో. ఎందుకంటే నీ అతిక్రమాలు యేసుప్రభు భుజాల మీద వేసుకొని భరించాడు. నీ అతిక్రమాన్ని తీసివేయటానికి, నీ అతిక్రమమును క్షమించటానికి. కాబట్టి ఒప్పుకో యేసుప్రభు ఎదుట. నీకోసమైనా తన రక్తానికి ఆ దారబో చేస్తే ఇంకా నువ్వు నేనే పాపం చేసినా నన్ను నువ్వు దాచుకుంటే ఎట్లా? అందుకని దాచుకోవద్దు, నువ్వు ఒప్పుకో, విడిచిపెట్టు. నీ అతిక్రమాలు దేవుడు క్షమిస్తాడు. నీ అతిక్రమం ద్వారా వచ్చిన పాపాన్ని కూడా కడిగి నిన్ను పరిశుద్ధపరుస్తాడు. అలాగే కీర్తన గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం ఐదవ వచనం కూడా మనము చదువుకుందాం. కీర్తన గ్రంథము ముప్పై ఐదో అధ్యాయము ఐదవ వచనంలో కూడా ఏం రాయబడింది చదువుకుందాం. నా దోషము కప్పుకొనక నీ ఎదుట నా పాపము ఒప్పుకొంటిని, యెహోవా సన్నిధిని నా అతిక్రమములో ఒప్పుకొందును అనుకొంటిని. దావీదు అంటున్నాడు, యెహోవా నీ సన్నిధిని నా అతిక్రమాలు ఒప్పుకొందును అనుకుంటిని. మరి ఆ అతిక్రమాలు దాచిపెట్టుకుంటావా, ఒప్పుకుంటావా? నువ్వు అతిక్రమాలు దాచిపెట్టుకుంటే కనికరించబడవు, క్షమాపణ పొందవు, పరిశుద్ధపరచబడవు, యేసు రక్తంలో కడగబడవు. నీవు యేసు రక్తంలో కడగబడి పరిశుద్ధపరచబడి నాశనమును తప్పించుకొని రక్షించబడాలి అంటే నీ అతిక్రమాలు ఒప్పుకోవాలి. దావీదు మహారాజు అంటున్నాడు, దావీదు కూడా అతిక్రమించాడు. వ్యభిచరించకూడదన్న ఆజ్ఞ దావీదు అతిక్రమించి పాపం చేశాడు. దావీదులో అతిక్రమం ఉంది ఇప్పుడు. అందుకే ఆయన అంటున్నాడు, నా అతిక్రమములు నా అతిక్రమము యెహోవా సన్నిధిని ఒప్పుకుందునని అనుకుంటుని. దావీదు ఒప్పుకున్నాడు తన అతిక్రమాన్ని. అందుకని అంటాడు మొదటి వచనము ముప్పై ఐదు ముప్పై ఐదు అధ్యాయము మొదటి వచనములో, తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. చక్కని వాక్యం చెప్తున్నాడు దావీదు అంటున్నాడు, తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు ధన్యుడంట. అందుకే దావీదు తన అతిక్రమాన్ని ఒప్పుకుంటానంటున్నాడు. ఒప్పుకున్నాడు, కన్నీటితో ఒప్పుకున్నాడు, పశ్చాత్తాపంతో ఒప్పుకున్నాడు దావీదు. ఆయన కన్నీటితో ఒప్పుకొని, దేవా నన్ను కరుణించయ్యా, నీ కృపా బాహుల్యము చొప్పున నా అతిక్రమాలు తుడిచివేయుము, నీ సన్నిధిలో నేను అతిక్రమించాను, పాపం చేశాను, నా మీద కనికరము చూపు, కనికరించు, నీ ఆత్మ నాకు దూరం చేయొద్దు, మరలా నూతనమైన సంతోషం నాలో పుట్టించయ్యా అని బ్రతిమలాడుకున్నాడు, ఒప్పుకున్నాడు కన్నీరు కార్చి దావీదు. అలాగే నీవు కూడా నీ అతిక్రమముల నిమిత్తమై కన్నీరు కార్చు, ఒప్పుకో, విడిచిపెట్టు, క్షమించబడతావు, యేసు రక్తంతో కడగబడతావు, నూతనమైన ఆత్మ అభిషేకాన్ని పొందుకుంటావు, దేవుని రాజ్యాన్ని కూడా వారసుడు అవుతావు. కాబట్టి అతిక్రమాలు దాచిపెట్టుకోవద్దు, ఒప్పుకొని విడిచిపెట్టు. అలాగే దేవుని బిడ్డలారా, మరొక వాక్యము చదువుకుందాం. నువ్వు ఒప్పుకుంటే, నీవు నీ పాపాన్ని ఒప్పుకుంటే యేసు ప్రభు ఏం చేస్తాడో తెలుసా? ఏం చేస్తాడో తెలుసా? కీర్తన నూట మూడు పన్నెండులో, తూర్పుకి పడమరకి ఎంత దూరమో దక్షిణానికి ఉత్తరానికి ఎంత దూరం ఉన్నదో నువ్వు ఒప్పుకుంటే నీ పాపాన్ని, నీ అతిక్రమాన్ని అంత దూరం చేస్తాడు యేసు ప్రభు. నువ్వు అతిక్రమాన్ని ఒప్పుకుంటే తూర్పుకి పడమటికి ఎంత దూరం ఉన్నదో, దక్షిణానికి ఉత్తరానికి ఎంత దూరం ఉన్నదో, నీ అతిక్రమాన్ని అంతగా అంత దూరంగా చేస్తాడు దేవుడు. ఒప్పుకోలేదనుకో శిక్షించబడతావు. ఒక వ్యక్తి ఒప్పుకోలేదు, ఎవరు? బిలాము. రెండో పేతురు రాసిన పత్రిక రెండో అధ్యాయము పదహారవ వచనంలో మనం చదువుకుంటే, రెండో పేతురు రెండో అధ్యాయం పదహారవ వచనంలో అతిక్రమాన్ని ఒప్పుకోలేదు పే బిలాము ప్రవక్త. దుర్నీతి వల్ల వచ్చు బహుమానం ఆశపడ్డాడు బిలాము. దుర్నీతి వల్ల వచ్చు బహుమానమును ఆశపడ్డాడు బిలాము. చదువుకుందాం. ఆ బిలాము దుర్నీతి వల్ల కలుగు బహుమానమును ప్రేమించి, అయితే తాను చేసిన అతిక్రమము నిమిత్తం అతడు గద్దింపబడెను. ఎట్లనగా నోరు లేని గార్ధబము మానవ స్వరంతో మాట్లాడి ఆ ప్రవక్త యొక్క వెర్రితనమును అడ్డగించెను. చూసారా, గద్దించెను. బిలాము తాను చేసిన అతిక్రమము నిమిత్తమై గద్దించబడ్డాడు, శిక్షించబడ్డాడు. కాబట్టి అతిక్రమాన్ని ఒప్పుకో, దాచుకోవద్దు. నీవు నువ్వు దాచుకున్నా నీ అతిక్రమం ఎక్కడ దాచబడింది? యోబు గ్రంథంలో చదువుకున్నాం కదా, సంచిలో భద్రముగా నీ అతిక్రమాలు దాచబడి ఉన్నవి. అవి పోగొట్టుకోవాలి, పరిశుద్ధపరచబడాలి, క్షమించబడాలి. కాబట్టి బిలాము ప్రవక్త వలె నువ్వు ఉండొద్దు. దావీదులాగా నీ అతిక్రమాలు ఒప్పుకో, క్షమించబడతావు, కనికరించబడతావు, పరిశుద్ధపరచబడతావు, యేసు రక్తంతో కడగబడతావు, యేసు తన పరిశుద్ధాత్మతో నీవు అభిషేకించబడతావు, యేసయ్య ఆత్మతో నింపబడతావు, యేసయ్య ఆత్మతో అభిషేకించబడతావు. Praise the Lord. అలాగే నీ ఒప్పుకుంటే తూర్పుకి పడమటికి ఎంత దూరమని అతిక్రమాలు దేవుడంతా దూరపరుస్తాడు. ఎందుకు? నీ అతిక్రమము నిమిత్తము ఆయన అతిక్రమములో ఒకడుగా ఎంచబడ్డాడు కదా. నీ అతిక్రమలు క్షమించబడతాయి. కాబట్టి నీ అతిక్రమాలు క్షమించబడాలంటే, యేసు రక్తంలో నువ్వు కడగబడాలంటే, యేసయ్య ఆత్మతో నువ్వు అభిషేకించబడాలంటే, పరలోకము చేరాలంటే నువ్వు చేసిన అతిక్రమాలు విడి ఒప్పుకొని విడిచిపెట్టు, కనికరించబడతావు, అలాగే క్షమించబడతావు, యేసు రక్తంతో కడగబడతావు, యేసయ్య ఆత్మతో అభిషేకించబడతావు, యేసయ్య రాజ్యానికి వారసుడిగా మారిపోతావు. యేసయ్య ఈ మాటలు నీ హృదయంలో నాటి ఫలింపచేయునుగాక. తల వంచని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, అవునునైనా ఆజ్ఞలు అతిక్రమించాను, పాపము చేశాను, క్షమించాను. నీ ఎదుట ఒప్పుకుంటూ ఉన్నాను, నా అతిక్రమను క్షమించి ప్రభువా వాటిని నాకు తూర్పుకి పడమటికి ఎంత దూరం అంత దూరం వచ్చాయి తండ్రి. నీ రక్తంతో కడుగుము తండ్రి. యేసయ్య నీ రక్తంతో కడుగు. యేసయ్య నీ ఆత్మతో అభిషేకించు. యేసయ్య నీ బిడ్డగా నన్ను మార్చు. యేసయ్య నీ రాజ్యానికి వారసుడిగా చేయము. ఇక ఎన్నడూ ఆజ్ఞ అతిక్రమించకుండా ఆజ్ఞ పాటిస్తూ, ఆజ్ఞ గైకొంటూ, ఆజ్ఞలను పాటించటం, ఆజ్ఞలు గైకొనటం మేము నేర్పించమని, నీ ఆజ్ఞల మార్గాన్ని పరిగెత్తింప చేయమని యేసునామమున. ప్రభా, నీ ఆజ్ఞ దీపముగాను ఉపదేశముగా ఉంది ప్రభా. కాబట్టి నీ ఉపదే ఆజ్ఞ గైకొని ప్రభా నా ఆత్మ దీపాన్ని కూడా వెలిగించుకుని కృప దయచేయమని యేసు క్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ఆరాధనా, స్తుతి ఆరాధన, ఆరాధన.